ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. విష్ణుదూతలు అయినటువంటి పుణ్యశీలుడు సుశీలుడు శివశర్మని వైకుంఠానికి తీసుకుని వెళుతూ మార్గమధ్యంలో అనేకమైనటువంటి లోకాలను చూపిస్తున్నారు. నవగ్రహాలకు సంబంధించినటువంటి లోకాలలో శనైశ్చర లోకాన్ని చూపించారు. శనైశ్చర లోకం తాలూకా మహిమ అదంతా వివరణంతా చెప్పారు. చెప్పిన తర్వాత వాళ్ళు ప్రయాణిస్తున్నటువంటి విమానం ఇంకాస్త ముందుకు వెళ్ళింది. వెళితే అక్కడ వేరే లోకానికి చేరుకున్నది విమానం. ఆ లోకంలో పక్కపక్కనే ఉన్నటువంటి ఇద్దరు కనబడ్డారు. ఒక ఆయన కేవలం సర్పాకారంతో తల మాత్రమే ఉంది. ఇంకొక ఆయనకి తల లేదు, కేవలం ముండెం మాత్రమే ఉంది. ఈ ఇద్దరు ఎవరండి ఇలా ఉన్నారు? ఒకడికి తల లేదు, ఇంకొకడికి ముండెం లేదు అని అడిగితే వీళ్ళు రాహువు కేతువు అని పిలువబడేటటువంటి గ్రహాలు. రాహువు సింహికా గర్భ సంభూతుడు, అంటే సింహిక యొక్క గర్భం నుంచి వచ్చాడు, సింహిక యొక్క పుత్రుడు. ఈ కేతువు జన్మకు సంబంధించి అనేకమైనటువంటి కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఈయన కూడా రాహువుతో పాటు సింహికే పెంచి పెద్ద చేసినట్లుగా ఒక కథ ఉన్నది. ఇంకో కథ మనందరికీ తెలిసినటువంటి కథ ప్రకారం దేవదానవులు క్షీరసాగరాన్ని అమృతం కావాలి అనేటటువంటి ఉద్దేశ్యంతో చిలికితే అందులో అమృతం పుట్టాక శ్రీమన్నారాయణుడు ఈ అమృతం పంచడం గురించని మోహిని అవతారాన్ని దాల్చినటువంటి వాడై తన యొక్క అందచందములతో దానవులను మాయామోహంలో పడవేశాడు. అదే మోహిని అవతారం అంటే మోహంలో పడేసేదే. ఆ మోహంలో పడినటువంటి వాడికి అమృతం దొరకదు. అందువల్ల ఆ దానవులందరూ కూడా ఆయన మోహిని అవతారంగా వచ్చినటువంటి విష్ణుమూర్తి మాయలో పడ్డారు. అందువల్ల వాళ్ళు ఆవిడని అలా చూస్తూ, ఆ అందాన్నే చూస్తూ అలా ఉండిపోయారు. ఇక దేవతలు అప్పుడు కేవలం ఆ మోహిని అవతారంలో ఉన్నటువంటి విష్ణు భగవానుడు కేవలం దేవతలకు మాత్రమే అమృతాన్ని పంచుతూ ఉంటే ఈ రాహువు కనిపెట్టాడు. కనిపెట్టి తను మాయారూపంలో దేవతారూపంలో దేవతల పంక్తిలోకి వచ్చి కూర్చున్నాడు. కూర్చుని చెయ్యి పడితే చేతిలో అమృతం పడింది. విష్ణుమూర్తి మోహిని రూపంలో అమృతం వేశాడు. దేవతే అనుకున్నాడు. అనుకుని అమృతం వేశాడు. వేస్తే అప్పుడు సూర్యుడు చంద్రుడు, ఈ సూర్యచంద్రులు ఇద్దరూ కూడా రాహువు రాక్షస పంక్తిలో ఉండవలసినటువంటి వాడు దేవతల పంక్తిలోకి వచ్చి కూర్చున్నాడు. అది మోహిని రూపంలో ఉన్నటువంటి విష్ణు భగవానుడు అతగాడి చేతిలో అమృతాన్ని వేసేశారు అని కనిపెట్టి దేవవేషంలో రాహువు వచ్చి మోసం చేసి అమృతం తాగేస్తున్నాడండి అని శ్రీ మహావిష్ణువుకి సైగ చేశారు. వెంటనే శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రానికి ఆజ్ఞ ఇచ్చాడు. రాహువు తల తెగిపోయింది. కానీ అప్పటికే అమృతాన్ని తాగి ఉండడం వల్ల ఆ తల మొండెం వేరువేరైపోయినా రెండుగా బ్రతికారట వాళ్ళు. అప్పుడు బ్రహ్మగారు వాళ్ళిద్దరికీ చెప్పారు, మీరు కాశీకి వెళ్ళండిరా, మీ పేరు మీదుగా ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించండి, శివుడి యొక్క అనుగ్రహంతో గ్రహాలు అవుతారు అని అన్నారు. అప్పుడు బ్రహ్మగారి యొక్క ఆజ్ఞ ప్రకారం వాళ్ళిద్దరూ కాశీకి వచ్చారు. భక్తితో పరమశివుణ్ణి ఆరాధించారు. రాహువు తన పేరు మీదుగా రాహేశ్వరలింగాన్ని, రాహువేశ్వరలింగాన్ని, కేతువు తన పేరు మీదుగా కేతువేశ్వరలింగాన్ని ప్రతిష్ఠించారు. వాళ్ళిద్దరూ లింగాన్ని ప్రతిష్ఠించి అర్చనాభిషేకాదులు నిర్వహించారు. చాలా రోజుల పాటు తపస్సు చేశారు. అప్పుడు శంకరుడు మెచ్చుకుని బ్రహ్మగారిని పిలిచి, బ్రహ్మ, వీళ్ళిద్దరూ కూడా విష్ణుమూర్తి చేత శిక్షింపబడినటువంటి వాళ్ళు. విష్ణువు వీళ్ళని శిక్షించాడు. నేను విష్ణువు వేరు కాదు, మేమిద్దరమే ఒక్కటే. కానీ నువ్వు వీళ్ళని కాశీలో లింగాన్ని ప్రతిష్ఠించి తపస్సు చేయమన్నావు. అందువల్ల నువ్వు బ్రహ్మవి, బ్రహ్మవాక్కు ఒట్టిపోకూడదు. అందువల్ల వీళ్ళు వీళ్ళని నేను గ్రహములుగా చెయ్యలేను. ఇప్పటిదాకా చేసిన వాళ్ళందరినీ నేను గ్రహాలుగా చేశాను, కానీ విష్ణుమూర్తి శిక్షించినటువంటి వీళ్ళని నేను గ్రహాలుగా చెయ్యలేను. కానీ నీ వాక్కు ఒట్టిపోకూడదు, మీరు అక్కడికి కాశీకి వెళ్ళి తపస్సు చేయండి, మీరు గ్రహాలు అవుతారని నువ్వు అన్నావు కాబట్టి నువ్వే వీళ్ళని తీసుకుని వెళ్ళి ఆకాశంలో గ్రహాలుగా చెయ్యి అన్నాడు. ఎందుకంటే విష్ణుద్రోహుల వైపు కనీసం కన్నెత్తి చూడడు శివుడు, వాళ్ళని ముట్టుకోడు, వాళ్ళ జోలికి వెళ్ళడు. అంత కోపం. తనను ఎవరన్నా ఏమన్నా పర్వాలేదు, కానీ ఎంతమంది శివుణ్ణి ఎన్ని రకాలుగా వెటకారం చేశారు, ఇప్పటికీ చేస్తూనే ఉంటారు. వాళ్ళని పట్టించుకోడు. కానీ తనకి ఇష్టాతి ఇష్టమైనటువంటి శ్రీ మహావిష్ణువుని ఏమన్నంటే కనుక ఆయనకి చాలా కోపం వస్తుంది శివుడికి. అందువల్ల ఆ శివద్రోహులను విష్ణువు ముట్టుకోడు. వీళ్ళిద్దరూ కూడా, రాహుకేతువులిద్దరూ కూడా బ్రహ్మగారి ద్వారా ఆకాశంలో గ్రహములలో నవగ్రహములలో ఈ రెండు కూడా రెండు గ్రహాలయ్యాయి. నిజానికి వీళ్ళిద్దరిది ఒకటే రూపం, రెండుగా విభజింపబడ్డారు. ఈ ఇద్దరూ కూడా కాశీకి వచ్చి కాశీ విశ్వేశ్వరుడి యొక్క కటాక్షాన్ని పొందినటువంటి వాళ్ళై అక్కడ లింగ ప్రతిష్ఠ చేసి ఆ మహాపుణ్యం వల్ల గ్రహాలయ్యారు. రాక్షసుల్ని కూడా గ్రహాలుగా చేసేటటువంటి దివ్యక్షేత్రం కాశీ మహాక్షేత్రం. అందుకే జీవితంలో ఒక్కసారైనా కాశీయాత్ర చెయ్యరా నాయనా అంటారు. బ్రహ్మవైవర్త పురాణంలో మహాదేవుణ్ణి స్తుతిస్తూ జయ విశ్వేశ్వర విశ్వాధార విశ్వరూప విష్ణుప్రియ వామదేవ మహాదేవ దేవాధిదేవ దివ్యరూప దీనానాథైక శరణ శరణాగత వజ్రపంజర సాధితాఖిల కార్యాకార్యాతీత కారణకారణ కామాదితృణవదహన దానవాంతకర దారితాఖిల దారిద్ర్య ఓం జితేంద్రియ ప్రియ జితేంద్రియైక గమ్య కాశీ సంస్థాపర జంగమ నిర్మాణదాయక త్రిదశనాయక కాళికాప్రియ నమస్తే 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 నమః అంటారు. శ్రీకాశీ విశ్వనాథ భగవానికి జై. అలా రాహుకేతు గ్రహలోక వర్ణన వీళ్ళందరూ చేశారు. కాశీ విశ్వేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉంటే మామూలు మనుషులే కాదు, రాక్షసులంతటి వాళ్ళు కూడా గ్రహాలయ్యారయ్యా. అలాగే నైరుతి దిక్కుకి అధిపతిగా ఒకడయ్యాడు, ఒక దిక్పాలకుడయ్యాడు. అటువంటి మహిమ ఉన్నటువంటి క్షేత్రం కాశీక్షేత్రం అని ఆ రాహుకేతు గ్రహాల యొక్క వర్ణన జరుగుతూ ఉండగా వాళ్ళు ప్రయాణిస్తున్నటువంటి విమానం అక్కడి నుంచి మరికొంత ముందుకు వెళ్ళింది. అక్కడ ఆ లోకంలో వీళ్ళకి ఏమి కనపడిందో, అక్కడ జరిగినటువంటి సంఘటన ఏమిటో మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా.
అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.